రాజా రాజా విసికి బుద్ధి రాజా లవ్వాడదాం రాదేవో నారి కనకాంబ అరే ఓ వెళ్ళిపెట్టన్నా గుర్తుందానే గుర్తు, నువ్వు పిసికిందానే పిసుకో, నా ప్రాణం వెళ్ళిపోతా అంటే. ఆ రామా.
సన్నని మోతకుమాను బొమ్మలెంత నేరామో గొబ్బియాలాటలు. సక్కనమ్మ దిగలెంత నేరామో గొబ్బియాలాటలు. సక్కనమ్మ బొమ్మలెంత నేరామో గొబ్బియాలాటలు. సక్కనమ్మ అకులెంత హందమే గొబ్బియాలాటలు. ఆకలెంత సక్కనమ్మ మగలెంత నేరమో గొబ్బియాలాటలు. ఆ మగలెంత సక్కనమ్మ పువ్వులెంత హందమో గొబ్బియాలాటలు. మోతకమాను కొమలెంత గొబ్బియాల. నాయన మహామంత్రి
ఏ కప్పులో నా మల్లె పూలు నీకు ఎక్కిస్తా, నీకు ఎక్కిస్తా, నీకు ఎక్కిస్తా. ఎట్లా ఎట్లుంది మన ఊప? నీకు ఎక్కిస్తా, నీకు ఎక్కిస్తా.
బాబు, ఎవరినైనా
మమ్మీ అంటే నా పేరా? నా పేరు తెలియదు నీకే?
తెలియదు బాబు.
నా పేరు ఐఎం చిరుత.
చిరుతంటే అడవులు అంటుంది బాబు.
నీకు తెలియదు అంటే అడవుల్లో ఉండే చిరుత అంట జింకల దాకా తినేది.
నువ్వు
నేను ఊర్లో చికెన్ మటన్ తినే చిరుత.
బాబు, ఈ తెలపైన విచిత్ర కురులేమిటి బాబు?
బో ఇంకా ఒకటి పెట్టినారమ్మ మనకి.
ఏమి
పాపా ఆహా ఏ కళ్ళు మోస బదేనా కళ్ళు తెల్ల బదేనా కళ్ళు నాది నాది ఒరే నాది నాది ఒరే నాది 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 నీది నీది నాది నాది నీది.
ఆహా,
అన్న పాట కదా అట్లుండేది.
అలాంటి మాటలంటే ఏంటి బాబు?
అంటే అమ్మా ఇంకా పేరు పెట్టారు మనకి.
ఏమి
అదే అదమ్మా మేమిటే ఇంకా అమ్మ దొంగ అదే.
బాబు విచిత్రమైన కురులేమిటి బాబు?
ఇంకా ఒకటి పేరు పెట్టారమ్మా, మగటీరా నెక్కర దిగతీరా.
ఏమి
బో అంటే ఈ విచిత్ర కురుములు ఏమంటాడు, నా ఫ్రెండ్ పోయిందని చింతాంలో కప్పు కటింగ్ చేపించుకొచ్చిండే.
ఏమి కప్ప కటింగ్ కాదురా, చెప్ప కటింగ్.
చిప్ కటింగ్ నాకు వన్ కల్లా చూస్తా అంటే బొల్లి ఇష్టం ఆ కటింగ్ కల్లా. పోయిందే చింతామణికి వచ్చిందనో నేను షిప్ కటింగ్ చేపించుకుంటే,
ఎవరికి భయపడతా తీసే బాబు అదంతా.
ఓ చెప్పేది షిప్ కటింగ్ చేపించుకుంటే కడతలంతా గోకే గోకేస్తే ఇంటి దాకా పోతే, ఇంటి దాకా పోయేలాగా మా ఇంట్లోకి రానిలా,
గోకేసింటే రాత్రి చేసినారు కదా బాబు.
మా ఇంట్లోకి రానిలా, ఇంట్లోకి రానిలా ఎలా వంటే నీకు ఎవరో కడతలంతా గీకే అన్నారు ఆయన. ఓహో ఇంకా ఒక మాట అమ్మ, ఇంకటి ఇంకా నా పక్కలో కూడా పనుకోతారని.
ఏమన్నా ఇలా
నేను డైలీ మా యువ పక్కలనే పనుకుంటాను, నాకు భీమైపోయా.
అంటే పసిబిడ్డను పండేసుకోండి కదలే.
పసి తింటేనే అందుకే మా నా పక్కన కూడా పనుకోదురు ఆయన. ఓహో ఇంకేం చేసేది నిందను ఐదున్నరకే గాడి ఎత్తుకుంటే ఎత్తుకొని పేపర్ లెక్క వచ్చేస్తే వచ్చేసేపటికే ఏచింది చేస్తే గిడి చేపలు అడుక్కొని దినవలా బాగా తింటే అంత వేసిరి అన్నము పులిశార ఇది ఇది ముద్ద ముద్ద అంతా వేసిరి తింటే
ఎత్తుకొని తినింటావులే. అంత ముద్దా గింజలు తేరా. ముద్ద గుద్ద కాదురా ముద్ద.
తిన్న కూడా తిని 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 మరణం వచ్చాయి తెలియను.
కొంచెం పొద్దు ఆలోచిస్తే ఏమని ఆలోచిస్తానంటే నాకు ఇంటికి కావాలంటే ఏం చేసేది అని కరెక్ట్గా ఒక ఏడు గంటల ఆయా అందరూ దొడ్లో పనుకోండి, అందరిది పెరిగిపోయి మెత్తించుకోన్నాను.
ఏమని? పనుకో అంటే అంటే ఇది ఒరిజినల్ కదా
కో మీ దేవతను ఉంటే చేతులు పైకెత్తండి గుర్తుపట్టుకోండి దీంట్లో
కాదా? తీరదే డూప్లికేట్ అయితే.
అంటే డూప్లికేట్ ఇద్దరు దేకో బుసే బుసే.
అయ్యా అంటే మా మహామంత్రం అన్నమాట. ఇగో బాబు,
ఇది రియల్ మంత్ర, ఇది రియల్ రియల్ రియల్.
ఎవరో చూస్తే భయపడతారు, లోపల పెట్టేకుండా ఆయనది.
ఓ లోపల వద్దుండో నా గుట్టని తగిలేసుకుంటా.
ఏ కూడా మేకలు గరక పెరికేసాయి బా.
ఓ ఇంకా చూడలే కదమ్మా ఎంత తెల ఉన్నాయి స్వామి నీకే.
ఏమి ఏం బాబు?
వాడు చిన్నగా నా పెళ్ళాం కింద లేవు,
నువ్వు ఎప్పుడైనా చేపెట్టింటే కదా.
నా పెళ్ళాం కింద లేవు కాదు. మనిషి సన్నమైన సొమ్ములు పెద్దగా ఉన్నాయమ్మా.
అవును బాబు.
కాదమ్మా ఇది నా గుట్టని తగిలేసుకుంటుండు
ఏ మేకలు గరకని పెరికేసి ఇంట్లో పెట్టి లోపలికి పోయి.
కలుపునుండో మేకలు గరకని పెరిగి తినేసి కొత్తగా ట్రిమ్మింగ్ మిషన్లు వచ్చిండే. ట్రిమ్మింగ్ మిషన్లు ట్రిమ్మింగ్ చేయించేస్తా అంటే లోపల పెట్టేస్తున్నా.
ఏ బాబా ట్రిమ్ కొందరు అప్పుడు కాదు లోపల పెట్టు బాబాయ్. పెట్టుకో.
పెట్టేపో,
మా బావకి ఈరోజు
నువ్వు వేసుకుంటావా? లోపల పెట్టే వచ్చేస్తాను మా మా లోపల పెట్టేస్తున్నా.
పెట్టే బా లాకర్లకి.
లోపల పెట్టేపో నాయన, పెట్టేయ్ బాబు,
లోపల నువ్వు నీట్గా నీట్గా పుచ్చుకుంటాను మా పెట్టే వచ్చేస్తున్నా.
పెట్టేపో.
లోపల లాకర్లా లోపల
హౌస్ఫుల్ అయిపోయిందిరా.
లోపల పెట్టే
అది హౌస్ఫుల్ అయిపోయింది, లోపల పెట్టరా బండి.
ఆయమ్మకి అర్థమైపోయా.
ఏమన్నా
నువ్వు చేయదు పులిసింగడి చేయదు రెండు.
ఒట్ల వాయిని మా ఇంటికి ఇటుకు వచ్చినావు కావునా నువ్వు ఎగురుమా, నువ్వు ఎగురు.
మహామంత్రి, దేవసభకు వచ్చిన కావున దేవసభ ఒకసారి దండప్రణం చేద్దామా బాబు? ఆహా రామ రామ జయ రామయ్య రామ రామ రఘు రామ రాజా హరియ రామ జయ రామయ్య రామ రామ పరంధామ. దండమున్నది దండమున్నది దేవ సభులారా మీకు తల్లి తండ్రి పాదాలకు చాలా దండమున్నదయ్యా మంత్రి. దండమే కదిరి దండమే పల్లి ప్రభులారా మీకు ఆకాశవేణి నీకు తల పదివేల దండమమ్మ తల్లి. భూదేవి తమ్మ నీకు తల పదివేల దండమమ్మ తల్లి.
పదివేలు దండమమ్మ.
దండమున్నది దండమున్నది దేవ సభులారా నీకు. నాయన మహామంత్రి, కల్పవృక్షం దేవసభకు దండ ప్రణం చేద్దాం కదా నాయన.
మా స్వామి మంత్రి. అవును తల్లి,
అలాగే మా పల్లి బృందం ఆలకిస్తావా బాబు?
అలాగనే తల్లి.
ఆహా, వరి వినరా భారత వీర కుమార వివరమ్మ తెలిపేను నీకు. దక్షిణ దేశము రామ సంజీరా రాజ్యమేలేదవురా.
బాబా
వరి మూడ కొండలకు నడమ ఉన్నది ముఖ్యమైన కోట. వరి నాలుగు కొండలకు నడమ ఉన్నది నైమ సంధి కోట. మాది ఏడు కొండలకు నడమ ఉన్నది ఎండి సంధి కోట మాది.
ఊరా
పాత కొండలకు నడమ ఉన్నది పగడ సంధి కోట మాది.
అవురా
రణమ రణమ రణమంటుంది నాయన రామ సంధి కోట మాది. నాయన మహామంత్రి, దక్షిణ దేశం రామ సంజయ్ కోట, మూడు కొండలకు నడమన్నది ముఖ్యమైన కోట, నాలుగు కొండలు నడవని నయమైన కోట, ఏడు కొండలకు నడవన్నది ఎండు సంజి కోట, పది కొండలకు నడవన్నది పాత సంజి కోట.
అమ్మవారు. దక్షిణ దేశం రామ మీకే ముఖమిందే నయమైన కోట. అవును అవును కదా,
రణ రణమంటుంది మాది రామ సంజి కోట బాబు.
నీకి పోతానే ఉందా రుణమా?
ఏమి
అందుకే వీక్ అయిపోతాను ఇది. నువ్వు డక్కన్ హాస్పిటల్లో చూపించుకో,
అట్టి కోట వెళ్ళట్టి రామదేవుడు తరపున ఆలకిస్తావు బాబు?
బుల్లు కోసి చేపించుకోపోయే డక్కన్ హాస్పిటల్లో బుల్లు కోసు.
వరి వినరా భారత వీర కుమార వివరము తెలిపాను. మరి భూపతి రాజు భూదేవి తమ్మ హస్తమూలేరా.
భూపతి రాజయ్య గర్భమందున రాజుల పుట్టారే మంత్రి. వరే సూర సింగరాజు ధరణి సింగరాజు అన్నల తమ్మలు రా. ఒరే సూర సింగరాజు పేరు చెప్పిన సుక్కలే రాలను రా మంత్రి. వరే ధరణి సింగరాజు పేరు చెప్పిన దండే కోలను రా మంత్రి. వర పాత సంజీని వేలుతున్నదే పాత పల్లెగల్లు రా మంత్రి. అటువంటి పరాక్రమ చేత వారు పుట్టినారు. నాయన మహామంత్రి,
నా సామాన్లు వదిలిపోతాడయ్యా. చెప్పమా.
భూపతిరాజు భూదేవత మీరు అత్తమామరు, వాళ్ళ గర్భమందు మీరు రాజులు పుట్టినారు బాబు.
అట్ట మామరు ఎవరెవరమ్మా?
సూర్యసింగరాజు అని ఒక పెద్దవారు, ధరణి సింగరాజు చిన్నవారు బాబు.
అవును, చిన్నవాడు ఉండవచ్చు.
సూర్యసింగరాజు పేరు చెప్పిన సుక్కలేరాలను, ధరణి సింగరాజు పేరున దండెకులను బాబు.
కలకనుండు, కలకనుండు మా సాలిగినే కలకనుండు నిలిపెట్టి చాలా.
అటువంటి పరాక్రమ చేత పుట్టినారు నాయన. ఏమి ఏం బాబు ఏమి
నేను ఉంటే ఉంటే మళ్ళీ నేను మంచి నా కొడుకు అనుకోవడమే, నా కోపం వచ్చింది అనుకో గుద్దు మూసుకుని ఉంటా.
మహామంత్రి, వాళ్ళ భార్యలు మేమే అనుకు తెలుపుతున్నా, ఆలకిస్తావు బాబు.
ఏమా కానీ
ఆహా, వరి రాంబాయమ్మ లక్ష్మీదేవి హక్కల చెల్లెలురా. ఏ రాంబాయమ్మ పేరు చెప్పిన రాజ్యమే గుడగను రామ. వరే లక్ష్మీదేవి పేరు చెప్పిన భూమి గుడగను రామంత్రి. అటువంటి పరాక్రమ చేత మేము పుట్టినాము మంత్రి. పాత సంజీని వేలతున్నామే పాత కనిలము మేము మంత్రి. నాయన మహామంత్రి, రాంబాయమ్మ లక్ష్మీదేవి రక్క చెల్లెలము.
మహామా అక్క చెల్లెలు.
రాంబాయమ్మ పేరు చెప్పిన రాజ్యమే గొడుగును, లక్ష్మీదేవి పేరు చెప్పిన భూమే గొడుగును కదా బాబు.
అవును, నీ పేరు చెప్తే రాజభూమి
అట్ట పాత సంజ వేలుతోట పాత కన్నెలము బాబు మేము
అంటే పాతిసింజి వెళ్తున్న పాట రా కన్నులేమే ఉండొచ్చు.
కన్నెలు. అవును నాయనా, అందుకే మా పల్లె పడడం తెలిపినాను.
అవును,
ఈ కలపురుషుని దేవస్థానంకి పిలిపించినారు ఎవరు బాబు?
అయ్యప్ప అయ్యప్ప
అయ్యప్ప. ఆయప్ప శబరిమలలో ఉంటుంది బాబు.
అంటే కొట్ట మీద మినప్ప పిలిచిండేది నేను.
కట్ట మీద మనకు మాది ఏం పనులు బాబు?